శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఇవాళ ఎలాగూ భోజనాల సెక్షన్లోనే ఉన్నాం మనం. ఇంకా భో భోజనం అనేది తినడం, భోజనం కరోతు అని చెప్తాం కదా. ఈవేళ అన్నం, మనం అన్నం అన్నం అంటుంటాం, ఇది తెలుగు అనుకుంటుంటాం, కాదు, ఇది సంస్కృత పదం. అన్నం అంటే అన్నము. కాకపోతే మనము ఇంతకు పూర్వం కూడా ఒక దగ్గర చెప్పుకున్నాం, సంస్కృత భాషలో, శాస్త్ర భాషలో అన్నం అంటే తినతగిన అన్ని పదార్థాలు. కూర వండోసుకున్నాం, తింటున్నాం, దాన్ని కూడా అన్నమే అంటాం. సాంబార్ వండుకున్నాం, అది కూడా అన్నం. అంటే ఖాద్య పదార్థం ఏదైనప్పటికీ కూడా అన్న శబ్దంతో చెప్తారు. అత్తాచరాచర గ్రహణాత్ అనే బ్రహ్మసూత్రంలో పరమాత్మ ఈ అన్నంలో ఆవకాయ నంచుకొని తిన్నట్టుగా, ఓదనం నంచుకొని తిన్నట్టుగా అని మంత్రం ఉంటుందన్నమాట. అలాగా ఈ సమస్త ప్రాణికోటిని ఇలా తీసేసుకుంటాడు అని చెప్పటంలో తాత్పర్యం అది. ఇలాగే అన్నము అనేక సందర్భాల్లో ఎంతో పవిత్రంగా చెప్పబడింది మన శాస్త్రాలలో. ఇప్పుడు మనం సంస్కృతంలో అన్నం అనే శబ్దాన్ని ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నప్పుడు భోజనం కరోతు అన్నం, భోజనం సంపూర్ణం అంటాం. అంటే ఏంటి? తినడం సంపూర్ణమైందని అర్థం, అయిపోయిందని అర్థం. ఇప్పుడు అన్నం సంపూర్ణం అంటే అన్నం అయిపోయిందని అర్థం అన్నమాట. అన్నం అన్నం ఖాదతు అనాలి, అన్నం కరోతు అనకూడదు. భోజనం కరోతు, భోజనమేమో చెయ్యటం అంటాం, అన్నమేమో తినటం అంటాం కదా తెలుగులో ఎలాగూ. అలా అదే ప్రకారంగా అన్నం ఖాదతు, అన్నం స్వీకరోతు, అన్నం పర్యాప్తం, అన్నం మాస్తు, అన్నం పరివేషయతు, అన్నం అస్తివా. ఇంతకుముందు మనం దధి అస్తివా చెప్పుకున్నాం. అలాగే అన్నం అస్తివా, అన్నం ఉందా ఇంట్లో అని అర్థం అనమాట. అలాగే అన్నం బహురుచికరం అస్తి, చాలా బాగుంది ఇలాగనమాట. ఇంకా తర్వాత అన్నం అన్నం రోటికా అపి ఖాదామి, నేను అన్నము రొట్టెలు కూడా తింటాను. కించిత్ లవణం పరివేషయతు, కొద్దిగా ఉప్పు వెయ్యండి అని అర్థం. అలాగే కించిత్ అన్నం పరివేషయతు, కొద్దిగా అన్నం వడ్డించండి అని అర్థం అనమాట. ఇలాగా అన్న శబ్దాన్ని మనం ఈవేళ నేర్చుకున్నాం. దీన్ని జ్ఞాపకం ఉంది కదా, మన ఇంట్లో ప్రతిరోజు ఉపయోగించాలి. ఉపయోగించకపోయి కేవలం వినేసేసి వదిలేస్తే కాదు, మనం దీన్ని రోజుకు ఒక మూడు సార్లు ఐదు సార్లు ఆ సందర్భోచితంగా మనం ప్రయోగించడం అనేది ప్రారంభిస్తేనే పిల్లలకు అలవాటు అవుతుంది, పెద్దవాళ్ళకు అలవాటు అవుతుంది. పొద్దుసమానం పిల్లలు పిల్లలే అంటున్నాను కాదు, పెద్దవాళ్ళకు కూడా. మన ఇళ్ళల్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పండి, ఎంత బాగుంటుందో, ఎంత సంతోషిస్తారో, వాళ్ళ దీవెనలు కూడా లభిస్తాయి మీకు. సంస్కృత భాషను మాట్లాడుతున్నందుకు మనం పవిత్రులమవుతాం, సంస్కారవంతులమవుతాం, సంస్కృతి అలవాటు అవుతుంది ఇంట్లో. కాబట్టి మనం సంస్కృతం నేర్చుకుందాం. వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.